Hello everyone, welcome back to Baby's Kitchen 225. శనార్థులు బాగున్నారా అందరూ? రథం ముగ్గులో మన ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాలని, సౌభాగ్యాలని అన్నిటినీ కూడా కనుమ రోజు ఇంట్లోకి సూర్యరథం రూపంలో తీసుకొని రావాలని కోరుకుంటూ ఈ ముగ్గు స్టార్ట్ చేస్తున్నా. అయితే రథం ముగ్గు ప్రతిసారి ఒక్కొక్క విధంగా వేస్తాను. లాస్ట్ టైం పూల రథం వేసిన, ఈసారి పువ్వులు సీతాకోక చిలుకలతో వచ్చిన రథం వేస్తున్నాను. సో మంచి ముగ్గు కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటాను. మరి ముగ్గు షేర్ చేసుకుంటూ నాకు తెలిసిన కొన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనము కనుమ రోజు ముగ్గు, రథం ముగ్గు స్పెషల్గా ఎందుకు వేస్తాము అని అంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే బలిచక్రవర్తి మనకి సంక్రాంతి పండక్కి భూలోకానికి వచ్చి అందరినీ చూసుకుంటాడు కదా, చూసుకొని వెళ్తాడనమాట. ఆయనని సాగదంపడం కోసమని ఈ రథం ముగ్గు వేస్తాం మనము వాకిట్లో. అట్లాగే దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది కదా, ఈ ఉత్తరాయణము స్టార్ట్ అయినప్పుడు మనకి సుఖ సంతోషాలని, సౌభాగ్యాలని, ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాలని ఈ రథం ముగ్గులో తీసుకొని వస్తారనమాట. సూర్యరథం స్పెషల్గా సూర్యరథం ముగ్గులో తీసుకొని ఇంట్లోపటికి వస్తుందన్నమాట. ఈ రెండు అర్థాల కోసమని మనము ఈ రథం ముగ్గు వేసుకుంటాము. సో చూస్తున్నారు కదా, చక్కటి సీతాకోక చిలుకలు పువ్వులతోటి మన రథం రెడీ అయ్యింది. సో ఇంకా కలర్స్ వేస్తే ఇంకా చాలా బాగుంది. సో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Baby's Kitchen 225. So Baby's కిచెన్లో వంటలే కాదు, ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు కానీ ఆర్టిస్టిక్ థింగ్స్ కూడా అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో చూస్తూ ఉండండి. ముగ్గు మాత్రం సీతాకోక చిలుకలతోటి పువ్వులతోటి చక్కగా వచ్చింది. నచ్చితే మీరు కూడా వేసుకోండి. చిన్న ముగ్గే, చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎప్పుడు వేసుకునేదే, కానీ కొంచెం కొంచెం చేంజెస్ చేస్తూ ఇట్లా ఒక కొత్త రకమైన ముగ్గు తయారయ్యింది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా చాలా thanks. ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. So thank you for watching Baby's Kitchen 225. ఇంకా రంగులు వేసేద్దాం, నడవండి.